ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం లోక్సభలో ప్రవేశపెట్టిన ఆర్థిక బడ్జెట్లో భారతీయ జనతా పార్టీని ఆదరించిన కూటమిని గెలిపించిన ప్రజలను సంతృప్తి పరుస్తూ అందరికీ అనుకూలంగా నిధులు కేటాయించడం జరగటం చాలా సంతోషంగా ఉందని బొమ్ముల దత్తు అన్నారు. స్థానిక క్వారీ మార్కెట్ జంక్షన్లో ఉన్న బీజేపీ కార్యాలయంలో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేంద్రం ప్రకటించిన బడ్జెట్లో అందరూ సంతోషంగా ఉండేలా చేసిందన్నారు. ప్రధాని మోడీ, నిర్మలా సీతారామన్ ఏపీపై ప్రత్యేక దృష్టి సారించారని హర్షం వ్యక్తం చేశారు. రాజధాని అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్లు మంజూరు చేయటం చిన్న విషయం కాదని, ఏపీ జీవనాడి పోలవరం కేంద్రం నిర్మిస్తుందని ప్రకటించారని మోడీ, నిర్మలా సీతారామన్కు కృతజ్ఞతలు తెలిపారు. వెనుకబడిన ఎనిమిది జిల్లాలకు యాభై కోట్ల చొప్పున ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించారన్నారు. రాష్ట్రం నుండి వెళ్లే జీఎస్టీ, ఇతర పన్నుల ద్వారా కేంద్రానికి ఇచ్చే వాటిలో సుమారు యాభై వేల కోట్లు ఏపీకి తిరిగి వచ్చే అవకాశం ఉందన్నారు. దీంతో పాటు మౌలిక వసతుల కల్పన కోసం విశాఖ, చెన్నై కారిడార్ కూడా ప్రకటించడం హర్షణీయమన్నారు. డబుల్ ఇంజన్ సర్కార్తో వికసిత్ భారత్, వికసిత్ ఆంధ్రప్రదేశ్ కల సాకారమవుతుందన్నారు. ఈ నెల ఇరవై ఆరవ తేదీన కార్గిల్ దివస్ సందర్భంగా బీజేవైఎం ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఆరవ తేదీన కార్గిల్ దివస్ సందర్భంగా బీజేవైఎం ఆధ్వర్యంలో ఇరవై ఐదున ఆర్ట్స్ కాలేజీ నుంచి లాలా చెరువు వరకు ర్యాలీ జరుగుతుందన్నారు. బీజేపీ నాయకులు రేలంగి శ్రీదేవి, అడబాల రామకృష్ణ, యనుమల రంగబాబు, కురగంటి సతీష్, కందికొండ రమేష్, కాలెపు సాయిరాం, వీర వీరాంజనేయుడు, నందివాడ సత్యనారాయణ, చిన్ని రాయుడు, వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా హ్యాపీగా ఉండే విధంగా ఈ బడ్జెట్లో ఎవరూ కూడా ఏ విధంగానూ విమర్శలు చేయడానికి తావు లేకుండా మంచి బడ్జెట్ని ప్రవేశపెట్టడం, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ మీద ప్రత్యేక దృష్టి నరేంద్ర మోడీ గారు ఎలక్షన్స్లో రాజమండ్రి వచ్చినప్పుడు ఏదైతే హామీ ఇచ్చారో వికసిత భారత్ వికసిత ఆంధ్రప్రదేశ్ అని ఆయన అన్న విధంగా, ఆయన చెప్పిన విధంగా అన్ని రాయితీల్ని ప్రకటించడం జరిగింది. అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయించడం చిన్న విషయం కాదు. పోలవరానికి సంబంధించి దాన్ని పూర్తి చేసే బాధ్యత త్వరితగతిన మాదే అని నిర్మలా సీతారామన్ గారు ప్రకటించడం కూడా జరిగింది. అలాగే గతంలో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పాత జిల్లాల ప్రకారం పదమూడు జిల్లాల్లో ఏడు జిల్లాలు మాత్రమే వెనకబడిన జిల్లాలుగా గుర్తిస్తే, దానికి అదనంగా మరొక జిల్లా ఒంగోలు జిల్లాను, ప్రకాశం జిల్లాను కూడా ఈసారి కలిపి ఎనిమిది పాత జిల్లాలని కూడా వెనకబడిన జిల్లాలుగా గుర్తిస్తూ ఆ యొక్క జిల్లాలకి ప్రత్యేక నిధులు కేటాయించడానికి ప్రకటించడం జరిగింది. జిల్లాకి యాభై కోట్ల చొప్పున ఆ యొక్క ఎనిమిది జిల్లాలకి ప్రకటించడం జరిగింది. అంటే ఆంధ్రప్రదేశ్లో సగ భాగానికంటే పైబడి ప్రాంతాన్ని వెనకబడిన ప్రాంతంగా గుర్తించి దానికి నిధులు కేటాయించడానికి ప్రకటించడం జరిగింది. మౌలిక వసతుల కల్పన కోసం పారిశ్రామిక క్యాడర్ కారిడార్ ఏర్పాటు విశాఖ నుంచి వైజాగ్, విశాఖ నుంచి చెన్నై వరకు ఎన్ని నిధులు ఖర్చు అయినా సరే ఆ కారిడార్ కోసం దాని మీద దృష్టి పెడతామని ప్రకటించడం జరిగింది. అలాగే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే వాటాలు, అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళే పన్నుల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి రిలీజ్ అయ్యేది సుమారు యాభై వేల కోట్ల రూపాయల దరిదాపులో మన యొక్క ఆంధ్రప్రదేశ్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ గారు ప్రత్యేకంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ మీద శ్రద్ధ చూపడం, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలు భారతీయ జనతా పార్టీని గుర్తించారు, వారికి తగిన విధంగా మనం సత్కరించుకోవాలనే ఉద్దేశంతో, వారికి కావాల్సిన సదుపాయాలన్నీ కల్పించాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారి యొక్క ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది.